Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు కూడా మీకు పట్టు శారీస్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శారీ వచ్చేసి మనకి లైట్ పికా గ్రీన్ అంటాం కదా, అలాంటి కాంబినేషన్ సిల్వర్ జరీ వీవింగ్ తోటి మనకు మిడిల్ అంతా కూడా ఈ విధంగా ఉందండి. బార్డర్ కాంబినేషన్ చూడండి, చక్కగా లైట్ లావెండర్ పింక్ షేడ్ లో మనకి 10 ఇంచెస్ బార్డర్, ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉందో చూడండి. జరీ కూడా సిల్వర్ జరీ తోటి మనకు ఈ కాంట్రాస్ట్ బార్డర్ అయితే అద్దరిపోయింది. షోల్డర్ బార్డర్ మాత్రం మనకు ఒక 3 to 4 inches బిలోలోనే షోల్డర్ బార్డర్ ఉందండి. ఓవరాల్ గా శారీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ గా సాఫ్ట్ గా ఉంది చూడండి. ఇలా ఇది మనకు వచ్చేసి పళ్ళు వచ్చేసి వీవింగ్ పళ్ళు, మనకు కాంట్రాస్ట్ లో బార్డర్ ఏ కలర్ లో ఉందో అది మనకు 1 మీటర్ పళ్ళు అండి. ఇది సిల్వర్ జరీ వీవింగ్ ఉంది. మెయిన్ క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ గా pure quality with handloom saris. మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. ఈ విధంగా మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు, సెల్ఫ్ వీవింగ్ ఉంది, చక్కని బార్డర్ కూడా ఇచ్చారు. ఇలాగా బిగ్ సైజ్ ఒక 10 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు మనకి ఈ విధంగా. ఓవరాల్ గా శారీ లుక్ అయితే అద్దరిపోయిందండి. ఇలాగా మీరు సాయంత్రం దాకా ఈ కంచిపట్టు శారీ కట్టుకున్నా కూడా విసుగు అనిపించదు. ఇలాంటి జ్యువెలరీ పెట్టుకోండి, సూపర్ కలర్ కాంబినేషన్ లో మీకు చాలా అందంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 24,525 ఉందండి. ఈ శారీ మీద కూడా మనము 50% డిస్కౌంట్ చేస్తున్నాము. అంటే అరౌండ్ మీకు 12, 12,500, 13,000 లోపలే మీకు ఈ శారీ వస్తుంది. కాబట్టి డెఫినెట్గా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఏంటో ఒకసారి చూద్దాం. నెక్స్ట్ కాంబినేషన్ చూసారా, అద్దరిపోయింది. వైలెట్ కాంబినేషన్ ఇప్పుడు చాలా ట్రెండ్ అండి. నేను లాస్ట్ వీడియోలో పింక్ అండ్ వైలెట్ కట్టాను. ఇది వచ్చేసి గ్రేకి వైలెట్ ఇచ్చాడు. అసలు ఎంత డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. మిడిల్ వచ్చేసి మనకి గ్రే కలర్ మీద ఈ డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. వైలెట్ కాంబినేషన్ లో మీనాకారి స్టైల్ ఉందన్నమాట. పికాక్స్ కూడా జంట పికాక్స్ మీద చక్కగా ఒక బుట్టలాగా, అంటే డైమండ్ సెట్ ఎలాగా మోస్తున్నట్టుగా పల్లకి లాగా అలా ఉంటాయి కదా, అలాంటి డిజైన్ ఉంది. బార్డర్ వచ్చేసి చక్కగా మనకు ఒక 10 ఇంచెస్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి మనకి బార్డర్ ఇచ్చారండి. బాటమ్ బార్డర్ అక్కడక్కడ సిల్వర్ టచ్ కూడా ఇచ్చారు. ఇది షోల్డర్ బార్డర్ మాత్రం మనకు ఒక 4 ఇంచెస్ కంచి బార్డర్ ని సింపుల్ గా నీట్ గా హైలైట్ చేశారు. ఇందులో పళ్ళు చూడండి అసలు ఎంత చక్కగా ఉందో, కాంట్రాస్ట్ అద్దరిపోయింది. ఒక్కొక్క శారీ కలర్ కాంబినేషన్స్ మీరు అబ్జర్వ్ చేయాలి. రెగ్యులర్గా మనకి గ్రేకి మెరూనో, గ్రీనో, పింకో మ్యాక్సిమం ఇవే వస్తాయి. వైలెట్ కాంబినేషన్ అనేది ఎంత లేటెస్టో చూడండి, ఎంత బాగుంది అసలు. మనము ఏదో ఒకటి పెట్టడం కాదు, కాంబినేషన్ సెట్ అయిందా లేదా కూడా చూసుకోవాలి. చాలా బాగుంది అసలు. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వైలెట్ కలర్ ఇచ్చారు మనకి బ్లౌజ్. చక్కగా 10 ఇంచెస్ బార్డర్ కూడా ఇచ్చారు ఈ విధంగా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 28,975 ఉందండి. ఈ శారీ మీద కూడా మనము 50% డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి డెఫినెట్ గా మీకు 50% డిస్కౌంట్ పోను మనకి 14,500 వచ్చేస్తుంది. కాబట్టి ఈజీగా స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ద్వారా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూసే ముందు మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి Green and copper sulphate blue combination అండి. సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి. ఓల్డ్ is gold అన్నట్టుగా చక్కని కాంబినేషన్ తో శారీ ఉంది. ఈ గ్రీన్ మీద యాపిల్ గ్రీన్ అంటాం కదా, అలాంటి గ్రీన్ అన్నమాట. ఇలాగ మరీ డార్క్ గ్రీన్ కాకుండా మనకు చక్కని కాంబినేషన్ లో ఉంది ఇది. చిన్న చిన్న ఫ్లవర్స్ గోల్డ్ జరీ వీవింగ్ తో ఆల్ ఓవర్ ఉంది ఇది. బార్డర్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. మాక్సిమం మనకు 12 inches Kanchi border, copper sulphate green mix అయ్యి డబల్ షేడ్ లో ఉంది. యాక్చువల్ గా పికాక్ డిజైన్ తోటి చక్కగా ఒక క్రీపర్ ఇచ్చారు. చక్కని కంచి బార్డర్ అంటారు మనకి ఇలాగా. ఈ పైన రుద్రాక్ష డిజైన్ బార్డర్ కూడా ఉంది. ఈ బార్డర్ కూడా కుట్టు బార్డర్ అండి. చాలా మంది ఇది కూడా అడుగుతున్నారు, ఇది కుట్టు బార్డరా అని చాలా మంది తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ శారీ పళ్ళు వచ్చేసి మనకు ఇలా చక్కగా కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు ఉంటది, మీటర్ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చక్కగా బార్డర్ కూడా ఉంది. ఓవరాల్ గా ఒకసారి శారీ లుక్ అయితే చూడండి, అద్దరిపోయింది. ఇలా ఈ శారీ ప్రైస్ వచ్చేసి 18,975 రూపీస్ అండి. అంటే మీకు 9,500లోనే ఈ శారీ వచ్చేస్తుంది. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ కాంటాక్ట్ నెంబర్ని ఒకసారి చెప్తున్నాను, అంటే బిజీగా ఉండడం వల్ల 8919717822 ఈ నెంబర్ కూడా మనం డిస్ప్లేలో ఇచ్చాము. వర్క్ చేయలేదని కాదు, అది వాళ్ళు స్టోర్లో బిజీగా ఉండడం వల్ల కొద్ది రోజులు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయకుండా నేను ఈ రెండు నెంబర్లు నా దగ్గర నేను పర్సనల్గా మీకు చూస్తాను కాబట్టి ఈ నెంబర్ని గుర్తుపెట్టుకొని నోట్ చేసుకోండి. 7075049821 అండి. ఇంకో నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇంకొక నెంబర్ వచ్చేసి 9676414929. ఈ రెండు నెంబర్లు కూడా నా దగ్గరే ఉంటాయి, పర్సనల్గా నేనే అటెండ్ చేస్తాను కాబట్టి డెఫినెట్గా ఈ రెండు నెంబర్లకి వాట్సాప్ చేయండి, శారీస్ని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ అయితే అద్దరిపోయింది, లేట్ చేయకండి. Peach colour, middle colour, light peach colour మీద సిల్వర్ కలర్ తోటి వీవింగ్, సూపర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి మనకి 10 to 12 inches కాంట్రాస్ట్లో రెడ్ కలర్ కాంబినేషన్ ఉంది. చిల్లీ రెడ్ అంటాం కదా, అలాంటి పర్ఫెక్ట్ రెడ్ కాంబినేషన్లో రుద్రాక్ష డిజైన్ ఉంది. చక్కగా ఒక క్రీపర్, ఇలాగ కంచి బార్డర్, మ్యాంగో డిజైన్ తోటి బార్డర్ అయితే అద్దరిపోయింది. షోల్డర్ బార్డర్ వచ్చేసి చక్కగా మనకు ఒక 3 to 4 inches maximum లో మనకి కంచి బార్డర్ ఇచ్చారు. కాంట్రాస్ట్ లో మాత్రం ఇది అద్దరిపోయిందండి. ఇలాగా పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ లో మనకి రెడ్ కలర్ మీద జరీ వీవింగ్ అయితే అసలు చూసి చూడగానే లేట్ చేయకండి, నా మాట విని, ఎందుకంటే ఎంత చక్కని కాంబినేషన్ అంటే శారీ అలా ఉంది. బ్లౌజ్ చూడండి, చిల్లీ రెడ్ కలర్, రఫ్గా కూడా లేదు ఇది, ఎంత కుంకుమ కలర్ అంటాం కదా అలాగా చాలా నీట్గా అందంగా ఉంది అసలు. బార్డర్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 35,975 రూపీస్. వీటి మీద 50% డిస్కౌంట్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ శారీ వచ్చేసి మనకు 17,500, అంటే 17,500 రూపీస్లోనే బ్రైడల్ కలెక్షన్ గుర్తుపెట్టుకోండి, ఎంత బాగుందో చూడండి. 35,975 రూపీస్ శారీ మనకి 17,500లోనే వచ్చేస్తుంది. కలర్ కానీ క్వాలిటీ కానీ నేను చెప్తున్నా కదా, ఈ శారీ ఎవరు తీసుకుంటారో కనుక వాళ్ళు వచ్చిన తర్వాత క్వాలిటీ బాగుందా లేదా ఒక రివ్యూ కూడా పెట్టండి, మీకు మెన్షన్ చేస్తాను. మా ఇన్స్టాలో కూడా ఫాలో అవుతారు. సూపర్గా ఉంది, లేట్ చేయకండి, అసలు మిస్ అవ్వకండి. ఈ శారీ కలర్ వచ్చేసి మనకు బ్లూ అండ్ ఈ వైలెట్ కాంబినేషన్ ఏదైతే బార్డర్ ఉందో అది కలనేత అండి. షైనింగ్ చూస్తున్నారా, కలనేత ఎంత షైన్ అవుతుందో. ప్యూర్ కంచి పట్టు double weaving with handloom saris. మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి, హ్యాండ్లూమ్ విత్ కంచి పట్టు ప్యూర్ అన్నమాట. అలాంటి శారీస్ మనం ఇస్తున్నది ఆఫర్లో 50% సేల్ అనేది అసలు మామూలు విషయం కాదు. మీరు అందరూ ఆల్రెడీ సాటిస్ఫై అయ్యారు, కానీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. బార్డర్ కాంబినేషన్ కూడా చూడండి, 10 ఇంచెస్ మనకి పికాక్ బార్డర్ తోటి వైలెట్ కాంబినేషన్ లో గోల్డ్ జరీ వీవింగ్ సూపర్ గా ఉంది. మిడిల్ డిజైన్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ బ్లూ మీద సిల్వర్ వీవింగ్ లో ఉండడం వల్ల మనకి ఇంకా డిఫరెంట్ లుక్ వచ్చింది. ఇక్కడ అంతా మనకు సిల్వర్ ఉంది, మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ ఉంది. బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ ఉంది. కాంబినేషన్ అయితే కొత్తగా ఉంది, చాలా బాగుందండి అసలు. షోల్డర్ బార్డర్ కూడా ఒకసారి చూద్దాం. షోల్డర్ బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉందో. 4 ఇంచెస్ వైలెట్ కలర్ బార్డర్ అద్దరిపోయింది అసలు. ఇలాంటి జ్యువెలరీ పెట్టుకుంటే ఎందుకు రిచ్ లుక్ రాదు చెప్పండి. డెఫినెట్ గా ట్రై చేయండి బ్రైడల్లో లేటెస్ట్ కలర్స్. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అలాగే బ్లౌజ్ అన్నమాట. సెల్ఫ్ వీవింగ్ ఉంది బ్లౌజ్ లో, చక్కగా బార్డర్ కూడా ఉంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు 27,575 రూపీస్ అండి. ఈ సారీ మీద కూడా 50% ఆఫర్ ఉంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి కింద నేను చెప్పిన వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా రెడ్ అండ్ పింక్ అండి. రాణి pink, red colour, chilli red colour, రెండు కలర్లు మనకు కలనేతలో ఈ శారీ ఉంది. బ్రైడల్ కలెక్షనే చూపిస్తున్నా నేను. బార్డర్ వచ్చేసి మనకు చూడండి 12 ఇంచెస్ కంచి బార్డర్ సెల్ఫ్ లో ఉంది. అవుట్ లైన్ మాత్రం మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ లో హైలైట్ చేశారు. ఎంత బాగుందో చూడండి. Pure handloom Kanchi bridal sari. ఈ షోల్డర్ బార్డర్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి 3 to 4 inches border ఈ షోల్డర్ మీద కూడా మనకి గ్రీన్ కలర్ తోటి హైలైట్ చేశారు. అద్దరిపోయింది కలెక్షన్ అయితే. లేట్ చేయకండి అసలు. డిజైన్ మిడిల్లో అంతా చూసినట్లయితే మీరు చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి మనకు ఈ వీవింగ్ అయితే అద్దరిపోయింది. అక్కడక్కడ మీనా టచ్ కూడా ఉంది మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ మీద. పళ్ళు వచ్చేసి చక్కగా ఇలా ఉంది మనకు మీటర్ పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా అందంగా ఉంది. అసలు ఈ గ్రీన్ కలర్ ఏదైతే అవుట్ లైన్ ఉందో దీనివల్ల ఈ శారీ అవుట్లుక్ మాత్రం సూపర్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా సెల్ఫ్ వీవింగ్ తో పాటు చక్కని 10 ఇంచెస్ బార్డర్ కూడా ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 24,975 రూపీస్ అండి. 24,975 రూపాయలు ఉంది. ఈ శారీ మీద కూడా మనము 50% ఫ్లాట్ డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి లేట్ చేయకండి, అసలు ఎంత సూపర్ శారీ అసలు మీకు 14,500లోనే ఈ శారీ వచ్చేస్తుంది. అస్సలు మిస్ అవ్వకండి. మీరు ఒకసారి దగ్గరగా ఉంటే విజిట్ చేయండి. మన స్టోర్స్ ఏవైతే ఉన్నాయో Aishwarya Silks KPHB కానీ Aishwarya Silks చందానగర్ కానీ ఒకసారి విజిట్ చేస్తే మీకు కలెక్షన్ సూపర్గా ఉంటుంది. లేదు మేము చాలా దూరం మేడం అనేసి చాలామంది మనకు కాల్ చేస్తున్నారు కాబట్టి ఇలా చక్కగా చూసుకున్నారనుకోండి. నేను ఇంత వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ బిజీ షెడ్యూల్లో కూడా ఒక్కొక్కరికి అలా ఫోటో చూపించడం కన్నా ఇలా మీకు చూపిస్తే తొందరగా అర్థమవుతుంది అని చెప్పి చేస్తున్నాను కాబట్టి హ్యాపీగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకోవాలని కోరుకుంటూ, చూసారు కదా కంచి పట్టు శారీస్లో హ్యాండ్లూమ్ శారీస్లో మనము మంచి కలెక్షన్ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూపించాను. అవన్నీ కూడా లైట్ వెయిట్గా అసలు చాలామంది ఈ ఆఫర్ ఇస్తుంటే ఇవి ప్యూరా మేడం నిజంగా ఇస్తున్నారా అని చాలామంది వెరిఫై చేస్తున్నారు. 100% ప్యూర్ శారీస్నే మేము ఇస్తున్నాం. కావాలంటే మీరు ఒకసారి విజిట్ చేయండి. మేము మీకు పంపించిన తర్వాత మీరు చెక్ చేసుకొని మాకు కాంటాక్ట్ చేయండి. ఇంకా నచ్చిన కలెక్షన్ తీసుకోండి. డెఫినెట్గా మీరందరూ ఈ శారీస్ని కానీ ఈ ఆఫర్ని కానీ ఇంత సక్సెస్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా నాకు ఎంత హ్యాపీగా ఉందో చెప్పలేదు. రెండు స్టోర్లు కూడా మేము స్టార్ట్ చేసినప్పుడు నాకు హ్యాపీ లేదు. మీ అందరికీ ఈ వీడియో రీచ్ అవుతూ మీ నుంచి అంత రెస్పాన్స్ వస్తుంటే నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానంటే నిజంగా చెప్పలేను. Thank you so much అండి మీ అందరికీ. ఏదైనా ఇన్కన్వీనియన్స్ స్టోర్లో కానీ ఇంకెక్కడైనా జరిగితే డెఫినెట్గా మీరు అది మనసులో పెట్టుకోకండి. మా సైడ్ నుంచి అందరూ చాలా కోఆపరేటెడ్ స్టాఫే ఉన్నారు, ఎవ్వరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే ఒకేసారి అందరు రావడం వల్ల ఇలాగ మీకు కొంచెం మిస్కమ్యూనికేషన్ అవుతుండొచ్చు. కొంచెం పేషెన్స్గా ఆగి మీకు నచ్చిన కలెక్షన్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. నెక్స్ట్ వెరైటీతో కలుద్దాం. అంతవరకు బాయ్.